జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ ఇందిరమ్మ రాజ్యము, ఇందిరమ్మ
జర్నలిస్ట్ ఐక్యత, ఆవాజ్ దో.
We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.
We want justice. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు.
We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం. ఇందిరమ్మ రాజ్యంలో.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
మంజూరు చేయాలి.
ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ దో. ఆవాజ్ దో. ఆవాజ్ దో. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలి. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలి.
బ్రో.
ఇతర జిల్లాలలో దఫాదఫాలుగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చారు సార్. మా JAGTIAL మీ దయ మీ మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలి సార్. మాకు అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
గత మూడు దశాబ్దాలుగా జర్నలిజంలో కొనసాగుతున్న పాత్రికేయులు కనీస హక్కులు ఏం దక్కకుండా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్న దృష్ట్యా పలుసార్లు ప్రభుత్వాల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి మా హక్కుల రక్షణ కోసం మాకు రావు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నింటినీ కల్పించాలని కోరుతూ ఎన్నోసార్లు వాళ్ళను కలిసి బ్రతిమిలాడినా మా ఆవేదన వారికి పట్టడం లేదు. ఈ నేపథ్యంలో జర్నలిస్టుల అర్హులైన జర్నలిస్టులందరికీ నివేశన స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించుకున్నాం. ఈ నేపథ్యంలో గత రెండు రోజులుగా దఫాదఫాలుగా కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి మన సమస్య పరిష్కరించుకుందామనే ఆలోచనతో మా జర్నలిస్టులంతా ఐక్యంగా ఏర్పడి నిన్న నిన్నటి రోజున అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చి రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కులను కల్పించేలా చూడాలని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించి కోరడమైంది. అలాగే ఈ రెండో రోజైన ఈరోజు ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది పేదల ప్రభుత్వం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా మేము పథకాలను ప్రవేశపెడతాం, అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంటున్న నేపథ్యంలో మరి మేము సమాజ హితం కోసం పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నింటినీ కల్పించాలని, అది ఈ పాలకులకు మీ కనువిప్పు కలిగించాలని కోరుతూ ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ మీరే మాకు న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు ఇందిరమ్మ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చాం. అలాగే అర్హులైన జర్నలిస్టులందరికీ గత ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం మేము పోరాటం చేస్తున్నాం. మేము మా ఆకాంక్షను చాలామందికి చాలాసార్లు వెలిబుచ్చినా ఆకాంక్షలు నెరవేరడం లేదు. మీ ద్వారానైనా ప్రభుత్వానికి నివేదించి మా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు అర్బన్ తహసీల్దార్ గారిని కలిసి వినతిపత్రం ఇచ్చాం. ఈ కార్యక్రమం మాకు మా హక్కులను సాధించుకునే వరకు ఈ ఆందోళన బాట పడుతూనే ఉంటాం. ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఈ మాకు ఇళ్ల స్థలాల మంజూరు జరిగే వరకు ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. ఈ జర్నలిస్టులంతా కలిసి వచ్చిన జర్నలిస్టులంతా ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని, ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని మనసారా వారందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా JAGTIAL జిల్లా కేంద్రంలో ఎంతోమంది జర్నలిస్టులు సమాజ హితం కోసం పనిచేస్తున్నారు. వారికి న్యాయపరంగా ప్రభుత్వపరంగా దక్కాల్సిన ఏ ఒక్క బెనిఫిట్ కూడా ఇంతవరకు దక్కలేదు. ముఖ్యంగా జిల్లా కేంద్రంలో ఇళ్ల స్థలాలు కావాలని కొన్ని వందలాదిగా పిటిషన్లు, వినతి పత్రాలు, ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ప్రజాప్రతినిధులు మారినా ఇంతవరకు కూడా ఆచరణకు సాధ్యం కాలేదు. దీంతో జర్నలిస్టులు అందరం కూడా నిన్నటి నుంచి ఒక కార్యాచరణ తీసుకొని ఇళ్ల స్థలాల సాధన కోసం ఒక పోరాట బాట పట్టాం. ఇందులో భాగంగా నిన్నటి రోజు ప్రజాప్రతినిధులు ఎవరికి కూడా మన వినతి పత్రాలు సమర్పించినప్పటికీ ఎలాంటి స్పందన లేకపోవడంతో కనీసం ఈ విగ్రహాల కన్నా ఇచ్చి మా మొర చెప్పుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి జర్నల్ అర్హులైన జర్నలిస్టులు అందరికీ కూడా జిల్లా కేంద్రంలో ఇళ్ల స్థలాలను కేటాయించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ఇళ్ల స్థలాల కోసం జర్నలిస్టుల అగచాట్లు అనే పద్ధతిన మేము ఈ రోజు మా మొరను ఇందిరమ్మకు మొరపెట్టుకున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి జర్నలిస్టులు అందరికీ కూడా ఇళ్ల స్థలాలను కేటాయించాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.